గట్టిగా చప్పట్లు కొట్టి మనం అభినందిద్దాం కెనాన్ రాంబో. విధి నిర్వహణలో ఏ విధంగా మరి మనం చూడగలుగుతాము. గట్టిగా చప్పట్లు కొట్టి మనం అభినందించుదాం. వారంతా అతిగా మద్యం సేవించి ఒక మనిషిని హత్య చేస్తున్నాడో మనం చూడొచ్చు. మరి అతన్ని హత్య చేసిన వెంటనే మరి వారంతా హత్య ఎవరు చేశారు, ఏ విధంగా జరిగిందని వారు ఆరా తీస్తూ ఉన్నారు. వెంటనే మన కెనాన్ టీంని రంగంలోకి దించారు. వాసన పసిగ రాంబో మరి వాహనంలో వచ్చింది. రాంబో యొక్క క్రమశిక్షణను చూడండి, ఏ విధంగా మరి అధికారికి తను సెల్యూట్ చేస్తుందో. రాంబో పరిశోధించడం ప్రారంభించింది. సంఘటన జరిగిన స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్న రాంబో సంఘటన స్థలం నుండి ఒక కత్తిని కనుక్కోవడం జరిగింది. అదేవిధంగా సంఘటన స్థలం నుండి అక్కడ లభ్యమైనట్టుగా మనకు చూపెడుతున్నారు. రాంబో తను వాసన ద్వారా పసిగడుతుంది, మనమందరం కూడా చూడగలుగుతున్నాము. రాంబో హంతకుని పట్టుకోవడానికి సిద్ధమైంది. కెనాన్ హ్యాండ్లర్ కపిల్ చూడండి ఏ విధంగా రాంబో హంతకుని ఐడెంటిఫై చేసిందో మనం చూడగలుగుతాము. రాంబో వదలకుండా మరి హంతకుని పట్టుకోనట్టుగా మనము గమనిస్తున్నాము. గట్టిగా చప్పట్లు కొట్టి మనము రాంబోని అభినందించుదాం. పోలీస్ కెనాన్ రాంబో నుండి తప్పించు.